మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
నమస్తే.
నమస్తే అండి.
ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం గురించి మరోసారి వార్తల్లో వచ్చింది, ప్రచారం జరుగుతుంది. రీసెంట్గా అయితే నిన్న ఆయన సిస్టర్ సుహాసిని సమయం వచ్చినప్పుడు ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తాడు అని ఒక ప్రశ్నకు సమాధానంగా మేము చెప్పడం జరిగింది. అయితే వస్తే కనుక టీడీపీలోకి వస్తారా, లేకపోతే బీజేపీలోకి వెళ్తారా, లేకపోతే ఆయన ఎన్టీఆర్ మీద ఒక కొత్త పార్టీ పెడతారా, ఇలాగా దీంతో ప్రచారం జరుగుతుంది.
అంటే వైసీపీలోకి వెడతారా అనేటువంటి ప్రశ్న రాకపోవడం ఇక్కడ విచిత్రం. ఎందుకంటే ఆయన మిత్రులు, ఆయనతో ఇప్పటికీ సన్నిహితంగా ఉంటున్నటువంటి కొడాలి నాని గారు, అలాగే వల్లభనేని వంశీ, వీళ్ళిద్దరూ ప్రస్తుతం ఆ కాంపౌండ్లోనే ఉన్నారు.
ఓకే.
కాబట్టి ఆ ఉద్దేశంతో కూడా ఎన్టీఆర్ మీద తరచూ టీడీపీ వైపు నుంచి దాడులు జరుగుతున్నాయి. ఆయన నిజానికి ఏ పార్టీతోనూ నాకు ఏ రకమైనటువంటి సంబంధాలు లేవు అని చెబుతూ వచ్చాడు. కానీ ఒకే ఒక్కసారి ఆయన 2009 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరఫున ప్రచారం అయితే చేశాడు. ఆ ప్రయాణంలో భాగంగానే ఆయనకు యాక్సిడెంట్ అవ్వటం, యాక్సిడెంట్ అయిన తర్వాత ఆయన హాస్పిటల్లో బెడ్ మీద నుంచి ప్రచారం చేయటం, ఇవన్నీ మాకు తెలుసు. ఆ తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీతో కూడా అంత సన్నిహితంగా ఉన్నట్టుగా ఎక్కడ కనిపించదు. ఆయన పూర్తి స్థాయిలో సినిమాల మీద, తన కెరియర్ మీద దృష్టి కేంద్రీకరించినప్పటికీ అడపాదడపా ఈ మిత్రులిద్దరి మూలంగా ఆయన రాజకీయాల్లోకి లాగటం జరుగుతోంది తప్ప తను రాజకీయాల గురించి ఎప్పుడూ మాట్లాడింది లేదు. అలాగే ఒక సందర్భంలో ఆయన్ని అమిత్ షా గారు పిలిచి గత ఎన్నికల్లో ఆయన్ని ప్రచారానికి వాడుకోవాలి అనేది ఏదో వ్యూహంతో పిలిచారు అని మాట వినిపించింది. కానీ వారు అధికారికంగా చెప్పింది ట్రిపుల్ ఆర్ సినిమాలో నటించిన అది చూసి ఇన్స్పైర్ అయి పిలిపించి మాట్లాడాడు ఆయన అనేది బయటకు వచ్చిన వార్త.
అవును.
అయితే ఆయనని పొలిటికల్గా బీజేపీకి ఏమైనా ఉపయోగపడతాడా అని టెస్ట్ చేసినప్పుడు ఆయన ఇప్పట్లో రాజకీయాల్లోకి అడుగుపెట్టే ఉద్దేశం లేదు అని క్లియర్గా చెప్పేసినట్టు, అంటే చాలా సందర్భాల్లో ఆ మాట చెప్పాడు ఆయన.
అవును.
అంటే రాజకీయాల్లోకి ఇప్పుడు రావాలని అనుకోవడం లేదు, నా ఫోకస్ అంతా సినిమాల మీదే ఉంది, భవిష్యత్తులో పరిస్థితులు లీడ్ చేస్తే అప్పుడు ఆలోచిస్తాను తప్ప ఇప్పుడు అసలు ఆ రకమైన ఆలోచనలే నాకు లేవు అని చాలా సందర్భాల్లో చెప్పాడు. బాద్షా టైంలో కొడాలి నాని షిఫ్ట్ అయ్యాడు. అప్పుడే ఈయన బాద్షా షూటింగ్లో ఉండగా ఆయన పొలిటికల్గా టీడీపీ నుంచి వైసీపీకి టర్న్ అయ్యాడు. ఆ సందర్భంగా ఈయన పేరు రోల్ అవుతుండగా ఆయన బయటకు వచ్చి ఓ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాడు, నన్ను అనవసరంగా లాక్కండి దీనిలోకి, వాళ్ళ పర్సనల్ వ్యవహారాలు అవన్నీ, ఫ్రెండ్షిప్ వేరు, పర్సనల్ వ్యవహారాలు వేరు, వాళ్ళ జీవితంలో ఏం చేసినా నా నిర్ణయంతో చేస్తారని అనుకోవడం భ్రమ, నాకు చెప్పి చేస్తారనుకోవడం అంతకంటే భ్రమ, దయచేసి నా పేరు లాక్కండి అని చెప్పి సీరియస్గా చెప్పాడు ఆయన.
అయినప్పటికీ తరచూ ఈ వీళ్ళ ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఎన్టీఆర్ని లాగటం అనేది జరుగుతూనే ఉంది.
అవును.
ఈ క్రమంలోనే ఆయన మీద కొంచెం టీడీపీ వైపు నుంచి దాడులు జరగటం కూడా మనం చూసాం. ఆయన ప్రతి సందర్భంలోనూ స్పందిస్తూనే ఉన్నాడు. తనకి శాయశక్తులా ఒకవేళ తనకి కుదిరితే వెడుతూ ఉన్నాడు. ఏదైనా విషాదం జరిగిన సందర్భాల్లో సాధ్యమైనంత వరకు వెడుతూనే ఉన్నాడు ఆయన. ఆయన వెళ్ళటము వార్తే, వెళ్ళకపోవడము వార్తే కింద మారింది ప్రపంచం.
అవును.
అందుకని ఒక కాన్షియస్గా వ్యవహరిస్తున్నాడు ఆయన తెలుగుదేశం పార్టీతోనూ అలాగే అన్నగారి కుటుంబంతోనూ. ఒక గ్యాప్ అంటే తను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలని ఒక గీత గీసుకుని చాలా డిసిప్లిన్డ్గా వ్యవహరిస్తున్నాడు. నిన్న ఎందుకు ఆయన ప్రస్తావన వచ్చింది అక్కడ, ఇప్పుడు చెప్పారు కాబట్టి ఆయన రాజకీయాల్లోకి వచ్చేస్తాడు అని అనుకోనక్కర్లేదు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సెకండరీ లీడర్షిప్ మీద ఒక ప్రయోగం చేస్తోంది. లోకేష్ని ఆల్రెడీ సెకండరీ లీడర్షిప్ కింద ప్రకటించున్నారు, నడుస్తోంది. అతను పొలిటికల్గా ఎమర్జ్ అయ్యాడు, ప్రస్తుతం మంత్రిగా ఉన్నాడు, ఎన్నికల ప్రచారంలో సీరియస్గా పాల్గొంటున్నాడు. తను సెంట్రిక్గా పార్టీని నడుపుతున్నాడు. ఒక రకంగా చంద్రబాబు నాయుడు గారి కంటే లోకేషే కీలకం అనేటువంటి ఒక వాతావరణం వచ్చేసింది. ఈ వాతావరణం నేపథ్యంలో ఇప్పుడు నిజానికి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లోనే ఆయన ముఖ్యమంత్రి అయిపోయి ఉండాల్సింది. కానీ రకరకాల కారణాల వలన జగన్, పవన్ అనేటువంటి రెండు శక్తుల వలన ఈయన కాలేని పరిస్థితి ఏర్పడి ఆయన ఆగాడు. కానీ షాడో సీఎంగా ఆయన కథ నడిపిస్తున్నాడు అనే ప్రచారం అయితే ఉంది బయట. ఆయన షాడో సీఎంగా నడిపిస్తున్నాడా లేదా అనేది పక్కన పెడితే ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఇచ్చే కండిషన్లో లేడు. ఆయన చాలా సినిమాలు కమిట్ అయి ఉన్నాడు.
అవును.
ఒకవేళ ఆయన ఒక పార్టీలో ప్రవేశిస్తే, తెలుగుదేశం పార్టీలో ప్రవేశిస్తే రెండో పవర్ సెంటర్గా మారతాడు అనేటువంటి ఒక ఇది ఉంది. అందుకనే అతన్ని లోకేష్ కట్టడి చేస్తున్నాడు, కంట్రోల్ చేస్తున్నాడు. మన కూలీ సందర్భంగా ఆయన రజనీకాంత్కి అభినందనలు చెప్పి వార్ టూని పట్టించుకోకపోవడానికి కూడా ఇదే కారణం అని మనమే మాట్లాడుకున్నాం.
ట్వీట్ చేయడం. అవును.
ఇలా ఆ సందర్భంగా అటు ఎన్టీఆర్ ఇప్పుడు అక్కడ అనంతపురం ఎమ్మెల్యే మాటలు, ఎన్టీఆర్ అభిమానుల రియాక్షను, ఈ నేపథ్యం అంతా చూస్తున్నాం.
అవును.
సో ఎన్టీఆర్ రెండో పవర్ సెంటర్గా అవుతాడు ఆ పార్టీలోకి వస్తే అనే అభిప్రాయం ఉందేమో తెలియదు, ఉన్నట్లుగా వాతావరణం కనిపిస్తోంది. సరే, అది పక్కన పెట్టేసిన ఇప్పటికిప్పుడు ఇమ్మీడియట్గా ఆయన రాజకీయాల్లోకి రాడు. అక్కడ లోకేష్ ఉన్నాడు, నో ప్రాబ్లం, అది నడుస్తోంది. అది ఏమిటి, ప్రజలు ఎలా స్పందిస్తున్నారు అనేది తెలియాలంటే మళ్ళీ ఎన్నికలు రావాలి. రేపు 29 ఎన్నికలు వస్తే కానీ క్లారిటీ రాదు.
అవును.
కాబట్టి ఎన్టీఆర్ ఇప్పటికిప్పుడు రాజకీయాలు, ఇప్పుడు ఆవిడ ఏదో జనరల్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. దేనికి? నిన్న హరికృష్ణ గారి వర్ధంతి కార్యక్రమాల్లో పాల్గొన్న సందర్భంగా ఆ ఫ్యామిలీలో సుహాసిని గారిని ప్రమోట్ చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు.
వర్ధంతి.
ప్రమోట్ చేస్తూ అంటే ఆయన ప్రతి చోట క్రీడలు, రాజకీయ క్రీడ లేకుండా చంద్రబాబు ఉండడు.
క్రీడ.
ప్రతి కుటుంబంలోనూ ఒక రాజకీయ క్రీడ ఆడతాడు ఆయన.
ఆయన ఆ ఫ్యామిలీ నుంచి ఒక ఎలిమెంట్ని తన వైపుకు తీసుకొని మిగిలిన వాళ్లతో గేమ్ నడుపుతున్నాడు. అందులో భాగంగానే సుహాసిని ఆయన కంట్రోల్లో నడుస్తోంది. ఇలా నడుస్తున్నటువంటి సందర్భంలోనే ఆవిడ ముందుకు ఈ ప్రశ్న వచ్చింది.
అవును.
ఈ హరికృష్ణ గారి వర్ధంతి కార్యక్రమాల్లో ఆవిడ పాల్గొన్న సందర్భంగా వచ్చినటువంటి ప్రశ్నకి ఆవిడ సమాధానం చెబుతూ ఎన్టీఆర్ సరైన టైంలో వస్తాడు అని ఒక దాటవేత సమాధానమే తప్ప కాన్షియస్ రిప్లైగా నేను అనుకోవడం లేదు.
అవును.
ఆవిడ జనరల్గా ఒక అంటే చెప్పింది విషయం, అంటే హరికృష్ణ గారి కొడుకు ఆయన కాబట్టి రావచ్చు.
అంతే.
హరికృష్ణ గారే ఆ పార్టీతో సీరియస్గా ట్రావెల్ అవ్వలేదు చివరి రోజులు.
అవును.
ఆ గ్యాప్ మెయింటైన్ అవుతూనే వచ్చింది. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ద్రోహము, హరికృష్ణకి చంద్రబాబు గారు పొడిచిన వెన్నుపోటు అవి ఆయన మనసులో ఉన్నాయి. ఆయన మనసులోనే కాదు, ఆయన పిల్లల మనసుల్లో కూడా ఉన్నాయి. అవి పచ్చిగానే ఉన్నాయి ఇప్పటికీ ఆ జ్ఞాపకాలు. అందుకని వాళ్ళు ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూనే ఉన్నారు. ఈవిడ తెలుగుదేశం పార్టీతో ట్రావెల్ అవుతున్నారు. ఆ అవుతున్నటువంటి క్రమంలో ఆవిడ డిస్ప్యూట్ కాకుండా ఉండటం కోసం, అంటే తన సమక్షంలో అదేదో డిస్ప్యూట్ కాకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ గురించి వచ్చిన సమాధానానికి ఆయన సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటాడని ఒక వేగ్ స్టేట్మెంట్ ఇస్తూ ఉంటారు. అలాగే చెప్పింది ఆవిడ. అదే పద్ధతిలో ఆయన తగిన సమయంలో రాజకీయాల్లోకి వస్తాడు. తగిన సమయం అంటే ఏమిటి? ఆయన కూడా తగిన సమయంలోనే వస్తానని ఉద్దేశంతోనే ఉన్నాడు. అంటే ఆయన కెరియర్ ఇంకా ఉంది, ఇంకా కనీసం ఒక 20-30 ఏళ్ల కెరియర్ ఉంది అతను. కాబట్టి ఇప్పట్లో వస్తాడు అని అనుకోనక్కర్లేదు. ఆయన రాజకీయాల్లోకి రావాల్సినటువంటి పరిస్థితి కాదు, ఆలోచన కూడా ఉందని నేను అనుకోవడం లేదు. అయిపోయిన తర్వాత ఇక్కడ సెకండరీ లీడర్షిప్ ఎమర్జ్ అవుతుందా కాదా అనేది తేలిపోతుంది ఇంకో 3-4 ఏళ్లలో. ఈ క్లారిటీ వచ్చేసిన తర్వాత వీళ్ళ స్ట్రగుల్ వీళ్ళు పడుతూ ఉంటారు. అది నిలబెట్టుకోవటానికి వీళ్ళు చేసే ఫైటు అది కూడా సక్సెస్ కాని పరిస్థితి. అటువంటి కండిషన్లో పార్టీ అనివార్యంగా ఒక నాయకుడిని కోరుకున్న సందర్భంలో అతను ఎమర్జ్ అవుతే కావచ్చు. అప్పటి వరకు అతను ఇటువైపు చూసే ప్రసక్తి లేదు. ఒకవేళ వీళ్ళు సక్సెస్ఫుల్గా ట్రావెల్ అవుతుండగా తను పొలిటికల్ ఎంట్రీ ఇచ్చి ఏదో ఒక పార్టీలో చేరటమో లేదు సొంతగా పార్టీ పెట్టడము ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తాడని నేను అనుకోవడం లేదు. అంత వాక్యూమ్ లేదు గతంలో లాగా. సీనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇచ్చే నాటికి ఉన్నటువంటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరు.
అవును.
ఇప్పుడు మొత్తం మార్కెట్ ఎకానమీలో సీన్ మారిపోయి ఉంది. ఈ మారిపోయిన కండిషన్స్లో ఎలాంటి రాజకీయ వ్యూహంతో ముందుకెళ్లాలనేది అంత ఈజీ కాదు. ఎవరు కాలు పెట్టినా వాళ్ళని ఇమ్మీడియట్గా కొనుగోలు చేయడానికి అక్కడ భారతీయ జనతా పార్టీ అనేటువంటి ఒక జైంట్ రెడీగా ఉంది.
ఓకే.
కాబట్టి ఎలా నడవాలి అనేది కొంచెం జటిలమైన వ్యవహారం.
ఈ జటిలమైనటువంటి కండిషన్స్లో ఆయన, అంటే వేటూరి సుందరరామమూర్తి గారు చెప్పినట్టు ఆయన ఎన్టీ రామారావు గారిని చిరంజీవిని గురించి మాట్లాడుతూ, నా సినిమా ప్రయాణంలో తొలి దశకి ఆయన హీరో అయితే మలి దశకి చిరంజీవి హీరో, వీళ్ళిద్దరూ కూడా నందనవనాలను వదిలేసి దండకారణ్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళారు అని చెప్పి మాట్లాడాడు.
అవును.
అలా ఇప్పటికిప్పుడు దండకారణ్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళాలనే మూడ్లో ఎన్టీఆర్ లేడు.
అవును.
అందుకని ఆయన నందనవనంలోనే కొంతకాలం ఉంటాడు. అక్కడ ఉన్న ఆయన తృప్తిగా ఉండనివ్వట్లేదు రాజకీయాలు అనేది ఒక గొడవ ఉంది.
అవును.
ఈ డిస్టర్బెన్స్ లేకుండా చూడగలిగితే చాలు సుహాసిని గారు.
అంతే.
ఆ మేరకు ప్యాచప్ చేసి కొంచెం అనవసరమైన వివాదాల్లోకి అతనిని లాక్కండి అని తను ఉన్నటువంటి పార్టీ నాయకులకి కన్వే చేయగలిగితే చాలు, ప్రజలకు చెప్పక్కర్లేదు.
Thank you sir.